Hi friends, welcome to my channel. ఈరోజు aloo kurma చేసుకుందాము. ఇది అన్నం, చపాతీలోనికి, బగారా రైస్, ప్లెయిన్ రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
Aloo kurma చేసుకోనికి నేను ముందుగా నాలుగు మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకున్నాను. ఇప్పుడు ఆలుని ఇప్పుడు ఉడికించుకోవాలి. ఆలును ఉడికించుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఇలాచి, మూడు లవంగాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాజీరా, ఒకటి బిర్యానీ ఆకు. మసాలాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఒక ఆనియన్ అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద చెంచాతోటి ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టడం వల్ల పెరుగు అనేది విరగకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే పెరుగు విరిగిపోతుంది. ఎవరైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టి పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండొద్దు, నార్మల్ పెరుగే తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తగ్గట్టు మీరు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని పౌడర్ వేసుకోవాలి. అంతా ఒకసారి ఆలుగడ్డకు ఆలుగడ్డకు పైన ఉండే పొట్టు తీసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలుని పైన ఉండే పొట్టు మొత్తం తీసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు ముక్కలు, నెరి చిన్నగా కాకుండా చిన్నగా అయితే మళ్ళీ చితికిపోతాయి. ఈ సైజులో నార్మల్గా ఇట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ అయితే మళ్ళీ చితికిపోతాయి ఆలుగడ్డ. ఇప్పుడు మసాలా ఇలా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో ఆలు యాడ్ చేసుకుందాం.
అంతా ఒకసారి కలుపుకొని ఆలుని ఒక రెండు నిమిషాలు ఇందులో ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ aloo kurma కర్రీ చాలా బాగుంటుంది. ఆలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ కారం సరిపోయిందని ఇప్పుడే చెక్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అంత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. కర్రీ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం. మళ్ళీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని దింపేసుకుంటే సరిపోతుంది. దగ్గరికి ఉడికించుకున్నాం అనుకో అది చల్లారాక గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. aloo kurma రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు aloo curry అయిపోయింది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.